ఆ అవసరాలను బట్టి ఆ పరిస్థితులను బట్టి ఆ అక్షరాలు తీసుకొని లెక్కలు తీసుకొని పనిచేసి చూసుకొని ధ్యానం చేసుకుంటూ మొత్తం సమాజాన్ని తీసుకొని పోవాలి అందరూ బాగుపడాలి ఒక్కొక్క క్రమం ఒక శిక్షణం పరిశ్రమలో బాగుపడదు కాదు కదా అందరి పరిశ్రమ పరిధిలో అపాయింట్ చేయాలి శక్తి మంత్రి కాబట్టి వాళ్ళతో మనకు పరిచయాలు లేకున్నారు ఎవరైతే నాదాగున్నావు ఎవరైతే పరిగణ ఎవరైతే ఇబ్బందులలో ఉండరు ఎవరు బతకలేని పరిస్థితులలో ఉండరు వాళ్ళని కూడా బతీస్ ముందు తీసుకోపోతే నేను గొప్పదాన్ని అదే పని మనం చేసినాం ఏం కోల్పోయో తెచ్చిపోయి మనం ఏం హైరాన్ అయిపోయి పరిశీలించాల్సిన అవసరం లేదు ఏమన్నా చూసుకోవచ్చు మళ్ళీ ఆడసేవాడు పదకొండో నెలలు కదా అదేముంది ఆరు నెలల ముందు మన ఎలక్షన్లు లేదు పది నెల ఐదు కోసం ఆడు అందరం కూడా మంచిగా జాగ్రత్త పనిచేసి అంత కొన్ని సరే బాధ ప్రజలకు ఒక్కోసారి దయ వేసుకుంటున్నారు దయాకర్రా పంచాయతీ రైతు ఏ పనులు గ్రామ పంచాయతీ రోడ్లు జనం చెప్తున్నారు అన్ని జిల్లాలు వందల వంద శాతం మనం అనగలు

ఎక్కడ వాళ్ళు ఎంజాయ్ నిర్మాణం చేయాలి తెలియబెట్టాలి సమాజాన్ని ఇద్దరు అది తీసుకుపోవాలి అది మంచి పైకి తేవాలి లాభం చేయాలి కానీ కొడుతా ఇచ్చి మాట్లాడి మాట్లాడటం మాట్లాడతారు పద్ధతి గవర్నమెంట్ మాట్లాడి మాట్లాడు మీరందరూ కదా అదే అదే దానికి గవర్నమెంట్ కావాలి కాబట్టి జిల్లా జిల్లా మనకు కాబట్టి కాదు కదా గొప్ప బాధ్యత ప్రజలకు పంపించినట్లు గవర్నమెంట్ తీసుకోవాల్సి వస్తుంది అంతే బాగుంది మళ్ళీ ప్రజలకు సేవలు దేశమంతమయ్యే పరిస్థితి వస్తుంది దాని తదనంతరం నా అనుకున్నది భూమి లేకుండా లేకుండా గిరిజన పిల్లలు కూడా గిరిజన తీసుకొని రావాలి తీసుకొని రావాలి ఎవరైతే పూర్తిగా దిగజారు వాళ్ళకు మంచిగా చేస్తే వాళ్ళు ఎవరైతే సమాజం అసమాన సమాజం దీర్ఘకాలిక లక్ష్యం వస్తుంది అటువంటి మంచి కార్యక్రమాలు వాళ్ళు వ్యక్తి ప్రయోజనము లేదా ఓట్ల కోసము

వాళ్ళ భారత ఏక చెప్తున్నాము కూడా రావడం జరిగింది ఆ